హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇదొక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తికి మీకు ఉన్న కనెక్షన్ ముందుకు వెళ్తుందా లేదా, ఫ్యూచర్లో హ్యాపీగా ఉంటారా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో తెలియదు. మీకైతే ఎనర్జీ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు పాజిటివ్గా రావాలని అయితే కోరుకుంటున్నాను. ఈ కనెక్షన్ అసలు ముందుకు వెళ్తుందా లేదా, ఫ్యూచర్లో మీరిద్దరు హ్యాపీగా ఉంటారా లేదా, తను ఎలాంటి ఫీలింగ్స్ తోటి ఉన్నారు అనేది చూద్దాం. నేను వీటిని అయితే షఫల్ చేశానండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First card ఏమో త్రీ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. Second one ten of pentacle, థర్డ్దేమో four of swords energy, ఫోర్త్దేమో seven of wands energy, ఫిఫ్త్దేమో seven of pentacle వచ్చిందండి. రెండు బోత్ కూడా సెవెన్ సెవెన్ రావడం అయితే జరిగిందండి. సిక్స్త్ కార్డ్ ఏమో ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్దేమో నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ రావడం, ఎయిత్దేమో కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. నైన్త్దేమో ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. టెన్త్దేమో ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది.
మీ కనెక్షన్ అనేది ముందుకైతే వెళ్తుందండి. కాకపోతే కొన్ని కాన్ఫ్లిక్ట్లు అయితే మళ్ళీ రిపీటెడ్ అవుతూ ఉంటాయి. మీకు ఇప్పటికే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే ఎలా అయితే రావడం అయితే జరిగిందో అలాగే మళ్ళీ రావడం కూడా జరుగుతూ ఉంటుంది. మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీ ఇద్దరి మధ్యలో జరిగిన ఆ గొడవల గురించి, ఆ ఫాస్ట్ లైఫ్ గురించి ఇప్పుడు మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ వారిలో అయితే కనబడుతూ ఉన్నాయండి. మీ ఇద్దరికి సెపరేషన్ అయ్యి ఎగ్జాక్ట్లీగా ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా మీ పర్సన్ ఒక దగ్గర, మీరు ఒక దగ్గర ఉంటూ ఉన్నారు. మీకు ఇద్దరికి కూడా అండర్స్టాండింగ్ అనేది లేదు. అంటే ఇద్దరు కూడా చాలా యాటిట్యూడ్ అనేది చూపెట్టడం అయితే జరిగింది. ఒకరిపైన ఒకరు ఫ్లట్టి మాటలు అనుకోవడం, తనని అర్థం చేసుకోవడం లేదని మీరు, మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని వారు, అంటే మీ మధ్యలో మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇన్వాల్వ్ కావడం, దాంతో చాలా గొడవలు అయితే రావడం అయితే జరిగిందండి. మీకు అంటే మీ మధ్యలో ఉన్న వ్యక్తుల వల్లనే మీరైతే విడిపోవడం అయితే జరిగింది. మీ పర్సను పైన మీకు నమ్మకం ఉంది, మీ పైన మీ పర్సన్కి అయితే నమ్మకం ఉంది. మీకు కిడ్స్ కూడా ఉన్నారండి. అంటే మీకు ఇద్దరికి సెపరేషన్ కావాలని అయితే ఇష్టం లేదు. కాకపోతే మీ పర్సను తన యొక్క ఫ్యామిలీ కోసం మిమ్మల్ని సాక్రిఫైస్ చేస్తే మీరు దానికి హర్ట్ అయి మీరు బాధపడుతూ మీరు మీ పిల్లలతోటి లేదా మీరు సపరేషన్లోకి వెళ్ళడం అయితే జరిగింది. మీరు చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు అన్నమాట. మీకు కిడ్స్ కూడా ఉండడం అయితే జరిగింది. మీరు thirty years to forty eight మధ్యలో ఉండి ఉంటారు మీ ఏజ్ అయితే. మీరు మీ పర్సన్ తోటి మీకు మ్యారేజ్ అయ్యి కూడా ఒక టెన్ ఇయర్స్ ఎబో అయితే అవుతుందండి. అప్పుడు నుంచి కూడా మీరు ఎప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, వీళ్ళ గొడవలు ఇలా మీకు చాలాసార్లు జరిగాయి అన్నమాట. కానీ మీకు ఈ లాస్ట్ టైం సపరేషన్ ముందు అయితే విపరీతంగా కావడం, అన్ అందులోకి మీ వ్యక్తి తన యొక్క బంధువులు చాలామందిని ఇన్వాల్వ్ చేయడం అసలు తట్టుకోలేకపోయారన్నమాట మీరు. మీ అంటే ఫ్యామిలీ మెంబర్స్, అటువైపు ఉన్న ఫ్యామిలీ వ్యక్తులు, ఇటువైపు ఉన్న ఫ్యామిలీ వ్యక్తులు ఉండడం, అందులో మళ్ళీ మీకైతే మీ యొక్క అత్తగారి మాటలు చాలా ఫ్లర్టీగా, అత్త మామల వారి యొక్క సిబ్లింగ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్ అవుతారు కదా, వారి వల్ల మీకు ఈ గొడవలు అయితే చాలా జరిగాయి. అవి మీ ఇద్దరి మధ్యలో ఉన్న గొడవలు అంటే నాలుగు గోడలల్లో ఉన్న గొడవ అనేది ఒక నలభై మందిలోకి, తర్వాత నాలుగు వందల మందిలోకి, నాలుగు తర్వాత నాలుగు వెయ్యిల మందిలోకి వెళ్ళడం అయితే జరిగింది. దీనివల్ల మీ గొడవ చాలా పెద్దగా అనేది క్రియేట్ చేశారు. చేసేసి అంటే అందుకు వాళ్ళకు ఏంటి అని అంటే మీ పర్సన్ యొక్క ఫ్యామిలీకి మీరు నచ్చరండి. నచ్చకపోవడం వల్ల మీ హ్యాపీగా ఉన్న ఫ్యామిలీని మీరు అందులో నుంచి తప్పిస్తే వారి యొక్క ఫ్యూచర్ గ్రోత్ అనేది ఉంటుంది. మీరు వారికి చాలా అడ్డుగా ఉన్నారనమాట వారి యొక్క సిబ్లింగ్స్కి. అంటే మీరు ఏదైనా ఆస్తి తగాదాలల్లో ఏదైనా మాట్లాడడం, వాళ్ళని ఫ్లడ్ చేయడం, వారి యొక్క క్యారెక్టర్ని ఫ్లడ్ చేసినట్టు, అంటే మీరు వాళ్ళని ట్రిగ్గర్ చేసినట్టు, అంటే మీరు నిజాలు మాట్లాడినా వారికి ఎక్కడో గుచ్చుకుంటాయి అని అంటారు కదా, అలాగ ఒక ఒక ముళ్ళులాగా మీ మాటలు అయితే మీరు నిజాలు చెప్పినా వాళ్ళకి అలా గుచ్చుకోవడం, అందువల్ల వారు మీ యొక్క పర్సన్ని కంట్రోల్లో పెట్టుకున్నారనమాట. ఇప్పుడు మీ పర్సన్ అయితే నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. మీ కనెక్షన్ ముందుకు తీసుకురావాలన్నా లేదా ఎండ్ చేయాలన్నా తనకైతే ఏం అర్థమైతలేదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తను ఏంటంటే ఇంకా తనకి వాళ్ళు ఎలా చెప్తూ ఉన్నారంటే, నువ్వు చాలా కష్టపడే వ్యక్తివి, నీకు అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి కాబట్టి నీకు ఆ వ్యక్తి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని మీ పర్సన్కి అయితే తన ఫ్యామిలీ మెంబర్స్ అయితే హితబోధ అనేది చేస్తూ ఉన్నారు. దానివల్ల మీ పర్సన్ అయితే వారి మైకంలో ఉంటూ ఉన్నారనమాట. నాకేంటి, నాకు దేంట్లో తక్కువగా ఉన్నాయి, నేను డబ్బు కోసం కూడా చాలా కష్టపడుతున్నాను, అయినా నాకైతే హ్యాపీనెస్ అనేది లేదు, నాకు కూడా హ్యాపీ అనేది కావాలి, కానీ నా పర్సను మళ్ళీ నా లైఫ్లోకి వస్తుందా, వచ్చినా మళ్ళీ తాను అంటే ఇప్పుడు గతంలో మీకు ఇద్దరికి చాలా గొడవలు అయితే జరిగాయి కదా, ఈ గొడవలన్నీ మళ్ళీ మారిపోయి మీరు ప్యూర్ లవ్ అనేది తనకి ఇస్తారా, తనతోటి కలిసిమెలిసి హ్యాపీగా ఉంటారా అనేది తనకు ఒక పెద్ద డౌట్ అనేసి మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. తనేంటంటే మీరు తన యొక్క ఫ్యామిలీ తోటి చాలా హ్యాపీగా కొలాబరేట్ అయ్యి అయితే ఉండాలండి. వారి ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఉంటే తనకి హ్యాపీ అన్నమాట. అలా అంటే తనకి తన లైఫ్ అనేది మీ పర్సన్ వారి చేతిలో పెట్టడం, అందు అది మీరు తట్టుకోలేకపోయారనమాట. మీకేంటంటే మీరు మీరు కలలు కన్న ప్రపంచం ఏంటి, నేను, నా ఇల్లు, నా భర్త, నా పిల్లలు అనే విధంగా మీరు ఉన్నారు. అంటే అది వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కూడా, హస్బెండ్ అయినా కూడా, అంటే మీ పర్సను మీకు కాకుండా అదర్ పర్సన్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడము, మీకు ఎలాంటి ఫైనాన్షియల్ అంటే ఇంట్లో మనీ గురించి ఎలాంటి అంటే ఎంత వస్తున్నాయి, ఎంత వెళ్తున్నాయి, లేదంటే సంపాదించడం, ఇలా వాటి గురించి ఏం చెప్పకపోవడం, మీ దగ్గరవే లాక్కోవడం, అది గోల్డ్ అయినా మనీ అయినా అన్నీ మీవి లాక్కోవడమే కానీ మీకు ఎలాంటివి ఇవ్వకపోవడం, ఏది చెప్పకపోవడం, మిమ్మల్ని అంటే ఒక జీరో పొజిషన్ లాగా చూడడం, మీ వెనకాల ఇతర వ్యక్తులతోటి కొలాబరేట్ అయ్యి మీ గురించి బ్యాడ్గా నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడం అనేది మీ వ్యక్తి ప్లస్ వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అలా చేశారు. దా అది మీకు చాలా బాధ అనేది కలిగించింది అనమాట. మీ మీ పర్సను ఇంకా వారి ఫ్యామిలీ మెంబర్స్ తన లైఫ్లోకి ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీని కూడా ఇన్వాల్వ్ చేయడం, అంటే తన చాలా తన యొక్క ఫ్యూచర్ గ్రోత్ అంటే తను మనీ అనేది ఇన్వెస్ట్ చేస్తూ, అంటే డబ్బు ట్రాన్సాక్షన్స్ అనేటివి తను ఇతరుల దగ్గర తీసుకుంటూ ఉంటే వారికి ఇతనికి ఇల్లీగల్ ఎఫైర్స్ అనేటివి అది అనేటివి ఉండడం, దాని ద్వారా మీ పర్సన్ మిమ్మల్ని కోల్పోవాల్సి అయితే వచ్చిందండి. డబ్బు కోసం కూడా, అంటే తనకి డబ్బు అనేది సఫిషియెంట్గా ఉన్నా ఇంకా కావాలి అనుకునే పర్సన్ అనమాట. దానివల్ల కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అయితే మిస్ చేసుకున్నారు. మళ్ళీ మీతోటి ఇప్పుడు రీయూనియన్ కావాలనే పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు మీలాగే తను కూడా. అంటే మేము కలుస్తాము, బట్ ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళ్తుందా లేదా, ఎందుకు అని అంటే తన పైన మీకు ఒక క్లారిటీ అనేది లేదు. తను ఎప్పుడు ఎలాగ బిహేవ్ చేస్తారో తెలియదు. అంటే ఈ ఈ మినిట్ పాజిటివ్గా ఉంటారండి. అంటే ఎవరైనా మీ గురించి పాజిటివ్గా చెప్తే తను పాజిటివ్గా వింటారు, ఎవరైనా నెగిటివ్గా చెప్తే నెగిటివ్గా వింటారనమాట. తనకంటూ ఒక స్టెబిలిటీ మైండ్ సెట్ లేని పర్సన్ అనమాట. మీరు గతంలో ఆ పర్సన్ని చేజింగ్ చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు ఆ చేజింగ్ అనేది కూడా మీరు చేయడం లేదు. తననైతే పెద్దగా పట్టించుకోవడం లేదు. రీయూనియన్ ప్రపోజల్ కూడా మీరు ఎలాంటివి కూడా తనకైతే పెట్టడం లేదు. మీ లైఫ్లో మీరు ఉంటూ ఉన్నారు. మీరు ఎలా అంటే నా కోసమే తను వచ్చే ఉద్దేశం ఉంటే ఎవ్వరు చెప్పినా ఆగిపోరు కదా, కంపల్సరీ వస్తారు కావాలని ఉంటే. అంటే తనకు వదులుకునే ఉద్దేశం ఉంది కాబట్టి నా లైఫ్లోకి రావడం లేదు. అంటే నన్ను వదులుకునే ఉద్దేశమే ఉన్నది కాబట్టే తను ఇంతమందిని ఇన్వాల్వ్ చేశారు. వాళ్ళకి ఈ పర్సన్ ఒక ఒక పిల్లర్ లాగా నిలబడి సపోర్ట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. అది ఈ పర్సన్ తప్పు కదా అని మీకైతే కోపం అయితే ఉంది. మీరేమో చాలా ఇండిపెండెంట్గా ఉండే పర్సన్ అండి. మీరు ఎవరిపైన డిపెండ్ అయితే కారు. మీరు అంటే ఏదైనా కూడా సెల్ఫ్గా ఎర్న్ చేసుకోవాలని అయితే అనుకుంటారు. తను ఒక బ్యాడ్ ఇంటిమసీ రిలేషన్లోకి వాళ్ళు పక్కన ఉండి పంపించడం, మిమ్మల్ని అవాయిడ్ చేయడం, పైగా మీకే చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయని మాట్లాడడం, మీరు అంటే ఒక చెడు వ్యసనాలు, మీకు ఆల్కహాలిక్ తీసుకుంటారని, డ్రగ్స్ తీసుకుంటారని, మీకు ఎక్స్ట్రా మ్యారిటల్ అంటే ఎఫైర్స్ ఉన్నాయని, మీరు మీరు ఉండడం వల్ల తన యొక్క ఫ్యూచర్ ఎలాంటి గ్రోత్ అనేది ఉండడని, మీ వల్లే మీ యొక్క పర్సన్ జీవితం సర్వనాశనం అయిందని, వారి ఫ్యామిలీ మెంబర్స్ తోటైతే మిమ్మల్ని అయితే ఇలా అనిపించడం, ఇదంతా మీకు చాలా బాధ అయితే కలిగించిందండి. మీరైతే చాలా హర్ట్ అయ్యారు. మీకు చాలా హార్ట్ బ్రేక్ అనేది చేశారు. వారు ఎప్పుడు కూడా వారి లైఫ్ గ్రోత్ వారి గురించే చూసుకున్నారు ఎప్పుడు కూడా. మీరేమో వారిని డీప్గా అయితే ప్రేమించారండి. బట్ తనైతే మీకు ఎప్పుడు సాడ్నెస్, మీ ఇద్దరి యొక్క పేర్ అనేది కూడా ఎప్పుడు on and off on and off ఇలాగే ఉంది సిచ్యువేషన్. కానీ మీరు హ్యాపీగా ఉందైతే లేదు. మీ పర్సన్ అయితే చాలా యాటిట్యూడ్ కూడా చూపెట్టే పర్సన్ అన్నమాట. King of Swords energy, Knight of Cups మీ దగ్గరికి రావాలి, ప్రపోజల్ పెట్టాలని అయితే ఉంది. ఇది మైండ్లో మట్టుకే ఉందండి. పూర్తిగా మీకైతే మీ లైఫ్లోకి డేర్ అండ్ డాష్గా వచ్చి నిల్చునే అయితే మీ పర్సన్కి అయితే లేదు. అలాంటి ఎనర్జీలో మీ పర్సన్ అయితే ఉన్నారండి. మీ ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది కూడా మిస్ అయింది. మీరు ఎప్పుడూ కూడా హ్యాపీనెస్ అనేది లేదు, సెలబ్రేషన్ అనేది అంటే ఒక మోడువాడిన చెట్టు ఎలా ఉంటుందో బాధగా మీ లైఫ్ అనేది కూడా అలా చేయడం అయితే జరిగింది. అందుకు రీజన్ ఏంటంటే మీ యొక్క పర్సన్లో ఉన్న క్యారెక్టర్స్, అంటే తను ఇతరుల పైన డిపెండ్ కావడం, తన పర్సనల్ లైఫ్ వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి అదే తన పర్సనల్ లైఫ్గా భావిస్తారనమాట. అంటే పిల్లలు ఎవరైనా పుడతారు, పెరుగుతారు, గ్రోత్ అనేది ఉంటుంది. ఏ వయసులో ఉండాల్సింది ఆ వయసులో ఉండాలని అంటారు కదా. కానీ తను ఏంటంటే టీనేజీ కుర్రాళ్ళలాగా ప్రతి ఒక్కటి షేరింగ్ చేయడం, అంటే మీతోటి మీ ప్రైవసీ లైఫ్ను కూడా తను తీసుకుపోయి ఇతరుల ముందు పెడతాడనమాట. దానివల్ల కూడా మీకు చాలా బ్యాడ్గా అనిపించడం. అంటే ఏంటంటే ఇది అందరి వ్యక్తుల మధ్య జరుగుతలేదా అని అంటారు. అంటే ఇది జరిగేదే, కానీ మీ ఇద్దరికి ప్రైవసీ లైఫ్ అనేది ఉండాలి. మీ యొక్క వాతావరణం అంటే మీ మధ్యలో లవ్ అండ్ ఎఫెక్షన్స్కి ఉండే వాతావరణం, మీ తను మిమ్మల్ని ఫ్లడ్ చేసినా ఏం కాదు, కానీ మీరు ఫ్లడ్ చేసిన మాటలు, లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ గురించి తను బ్యాడ్గా మాట్లాడినా, లేదా మీరు అతని ఫ్యామిలీ మెంబర్స్ గురించి బ్యాడ్గా మాట్లాడినా, మీరు మాట్లా తను మాట్లాడినవి ఏమో ఇతరులకు చెప్పరు, కానీ మీరు మాట్లాడిన ప్రతి మాట మళ్ళీ ఈ పర్సన్ వెళ్ళి వాళ్ళకి చెప్తారనమాట. చెప్పేసి మా పర్సన్ మిమ్మల్ని ఇలాగంది అలాగంది అనడం, ఆ థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేస్తారు. తను అన్నది చెప్పరు, మీరు అన్నది చెప్తారు. అంటే తను అక్కడ గుడ్ అయిపోయి మిమ్మల్ని బ్యాడ్ చేయడము, మీ క్యారెక్టర్ని మిమ్మల్ని ట్రిగ్గర్ చేయడం, తన యొక్క ఫ్రీడమ్ కోసం వాళ్ళ దగ్గర అన్ని సఫిషియెంట్గా, అంటే తనకి వాళ్ళు ఫుడ్, బెడ్, మనీ అన్నీ అరేంజ్ చేసేలాగా ఈ పర్సన్ అయితే హ్యాపీగా ఉండడం కోసం అయితే చాలా పన్నాగాలు పన్నే వ్యక్తిత్వం అన్నమాట. అంటే ఇతను సంసారి కాదు, సన్యాసి కాదు అనేలాగా బిహేవ్ చేస్తారన్నమాట మీ యొక్క పర్సను. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను. అంటే ఇటు వాళ్ళని మీరు ఏ అంటే మీరు ఎలా తన దగ్గర ఇరుక్కుపోవాల్సి వచ్చింది అని అంటే మేబీ మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ వచ్చినా కానీ మేబీ మీ యొక్క కిడ్స్ వల్ల మీరు తనతోటి లైఫ్ అయితే ట్రావెల్ చేయాల్సి వచ్చింది. అది తన అడ్వాంటేజ్గా తీసుకొని మిమ్మల్ని ఒక ట్రాప్ చేసేసి ఇక నేను నిన్ను రిలీజ్ చేస్తేనే నీ లైఫ్లో నీకు రిలీజ్ అనేది ఉంటుంది, అప్పటిదాకా ఉండదు. నేను నా లైఫ్లో నేను ఎంజాయ్ చేస్తాను, నేను నీకు కమిట్మెంట్ ఇవ్వను, నువ్వు నా నా చేతిలో ఉన్నట్లే, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోవు, కీ అనేది నా దగ్గర ఉంది అని తను మీ యొక్క జెన్యున్ లవ్ని అయితే యూజ్ చేసుకొని తను చాలా గేమ్స్, అంటే మీరు ఆ పర్సన్ని తప్ప మీరు ఎవరిని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయరు. అది తనకి ఒక ప్లస్ పాయింట్ అనమాట. మీ యొక్క మెంటాలిటీని తను అడ్వాంటేజ్గా తీసుకొని తను ఏంటంటే తన ఫ్యూచర్ గ్రోత్ అనేది చూసుకుంటూ మీరు లేకున్నా తన లైఫ్ అనేది రన్ చేసుకుంటూ ఉన్నారండి మీ పర్సన్ అయితే. ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళ్ళాలి అని అంటే తను వచ్చి ఒక స్టెప్ అనేది ముందుకు వేయాలి. వేస్తేనే మళ్ళీ మీ లైఫ్ అనేది ముందుకు వెళ్తుంది. కానీ మళ్ళీ బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారు. ముందుకు వచ్చినట్లే రావడం, మళ్ళీ బ్యాక్ అనేది వెళ్ళడం, అంటే తన మైండ్లో అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పైన చాలా క్రష్, పొజిటివ్నెస్ అయితే ఉంది. మీతోటి స్పెండ్ చేయాలి, అవన్నీ అన్నీ ఇష్టమే. కానీ అంటే ఇక్కడ ఎట్లా ఉంటుంది అంటే మీ యొక్క వ్యక్తి ప్రవర్తన బాహ్మణిళ్ళల్లో కోడిమాయమైనట్టు ఉంటుంది అనమాట. అంటే వాళ్ళు బ్రాహ్మణ్సే కానీ కోడిమాయం అవుతుంది, అలా ఉంటుంది. మీరు ఇష్టమే కానీ మీరు వద్దు, అంటే మీరు నచ్చరు అని పది మందిలో చెప్తారు. మళ్ళీ మీతోటి ఉండడం అయితే అంటే తను తనకు అనుకూలంగా మిమ్మల్ని మోల్డ్ చేస్తూ ఉంటారనమాట. మీరు తను పెట్టే టార్చర్స్ ఇవన్నీ కూడా భరించాలి. అంటే తను మీరు ఏదైనా వర్క్ చేసినా కూడా మీకు దానిపైన ఫ్రీడమ్ అనేది ఉండదు. మీరు చేసిన దాని నుంచి మీరు మనీ ఎర్న్ చేస్తే చేస్తారనుకోండి, డబ్బు సంపాదించారనుకోండి, మీకు దానిపైన ఫ్రీడమ్ అనేది ఉండదు. మీవి తనకే, తనవి తనకే అనేలాంటి వ్యక్తిత్వం. అందువల్ల మీ కనెక్షన్ అయితే ముందుకు వెళ్ళలేకపోతూ ఉంది, బాధపడుతూ ఉన్నారు. చాలా ఇయర్స్ నుంచి ఇలాగే ట్రావెల్ చేస్తున్నారు. ప్రస్తుతం కూడా అదే నడుస్తూ ఉంది. ఇంకా ఇదైతే ఇంకా కొంతకాలం ఇలాగే నడుస్తుందండి. ఇంకా దీనికి ఇప్పుడు కన్క్లూజన్ అయితే ఏది కూడా మీ పర్సను మీకు నేను మీ లైఫ్లో ఉన్నట్టు లేదు, ఇప్పుడు తను లేనట్టుగా లేదనమాట. అలా చేసేసారనమాట. అందుకు చాలామంది వ్యక్తుల్ని, ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ కూడా యూటిలైజ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరైతే చాలా మంచి పర్సన్. చాలా అంటే మీరు ఎలా అంటే అంటే ఎంత చెడు మీ చుట్టూతల ఉన్నా కానీ మీరు అందులో నుంచి మంచి మాత్రమే తీసుకొని చెడును వదిలేసే పర్సన్. అంటే మీది ఎలాంటి క్యారెక్టర్ అంటే ఒక హంస లాంటి క్యారెక్టరు. హంస ఎలా ఉంటుందంటే పాలను నీళ్ళను కలిపి దాని ముందు పెడితే అది పాలను మాత్రమే తాగుతూ ఉంటుంది. అలాంటి నేచర్ అన్నమాట మీది. మీరు మీ పర్సను అంటే తను ఏంటంటే మీకు ఈ స్పేస్ అనేది వస్తే, మీరు ఏదైనా థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళిపోతే తన ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి తనకి నచ్చిన వాళ్ళు అరేంజ్ చేసి పెడతారనమాట. వాళ్ళకి అనుకూలంగా ఉండే పర్సన్ని వాళ్ళకి అను అంటే వాళ్ళలాగా బ్యాడ్ ఎఫెక్ట్స్ క్యారెక్టరు. అంటే ఈ ఫ్యామిలీలో ఎవరికో ఒకరికి మీరు మదర్ ఫిగర్గా, వాళ్ళ యొక్క ఫాదర్ ఫిగర్గా, లేదా తన యొక్క సిబ్లింగ్స్గా, తన సరౌండింగ్స్లో ఎవరికో మీకు ఎవరికో ఒకరికి మీరు నచ్చి ఉండరు. అంటే మీరు వాళ్ళకంటే బెటర్గా బ్యూటీ పరంగానైనా, లేదంటే మీ క్యారెక్టర్ వైజ్ అయినా మీరు ఆల్ ఇన్ వన్లో మీరు One and only best piece అనేలాగా మీరు ఉంటారనమాట. అలాంటి పీస్ని వాళ్ళు ఏం చేస్తారనంటే మీ పైన కన్నేస్తారు. మీరు వారికి అనుకూలంగా లేకపోవడం వల్ల మీ ఇద్దరు అంటే మీ పార్ట్నర్ని మిమ్మల్ని కంపారిజన్ చేస్తారు. మీ ఇద్దరితోటి కూడా వాళ్ళు ఫ్రెండ్షిప్ చేయడం, మీ ఇద్దరిలో ఎవరైతే వీక్ ఉన్నారో వాళ్ళ వాళ్ళ వైపు వాళ్ళ వలలో పడతారనమాట. మీ person weak mind mind set కాబట్టి వారి యొక్క వలలో పడడం, మీ కనెక్షన్స్ ఇలా ముందుకు రాకుండా వెనక్కి రాకుండా చేయడం, ఇలా చేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు ఇప్పట్లో మీ కనెక్షన్ అయితే తను ఏ ఎలా ఉన్నారా అనంటే ముందుకు రానివ్వకుండా వెనక్కి రానివ్వకుండా అలాగే బిహేవ్ అనేది చేపిస్తూ ఉన్నారనమాట. వాళ్ళకి ఏంటంటే ఎదుటి వాళ్ళ జీవితాలు ఆగమైపోతూ ఉంటే వాళ్ళకి అదొక సరదా అన్నమాట, చూసి నవ్వుకోవడం. అంటే చుట్టూతల ఉన్న వాళ్ళకి కూడా అందరికంటే వాళ్ళే బాగుండాలని కోరుకుంటారు. ఒక నాలుగు హౌజెస్ ఉన్నాయనుకోండి, అందులో కంపారిజన్ చేసుకుంటారు, మనం బాగున్నామా వాళ్ళు బాగున్నామా అనేసి. అందులో మీరు వాళ్ళకంటే బెటర్గా ఉండుంటే మీ ఇద్దరు ఇట్లలో ఫ్రెండ్షిప్ చేసి ఒకరిని లాగేసుకొని ఆ ఇంట్లో తగులు పెడుతూ ఉంటారనమాట. ఎవరైతే వీక్ మైండ్ సెట్ ఉంటారో వాళ్ళ వల్ల వాళ్ళైతే పడిపోవడం, ఇలా డిస్టర్బెన్సెస్ రావడం, ఇద్దరి మధ్యలో గొడవలు పెడుతూ ఉంటారు. ఎప్పుడో రియలైజ్ అవుతారు, అప్పటి వరకు జీవితం మొత్తం అయిపోతుంది. దానివల్ల నో యూజ్. ఆ ప ఆ రిలేషన్షిప్ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఇప్పుడు మీ పర్సన్ కూడా అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారండి. మీ కనెక్షన్ అనేది అది ముందుకు వెళుతుంది, ముందుకైతే వెళ్తుందండి, ముందుకు వెళ్తుంది. తను మీ లైఫ్లోకి కూడా వస్తారు, రీయూనియన్ ప్రపోజల్ కూడా పెడతారు. కానీ మీ అంతటగా మీరే తన లైఫ్లోకి వచ్చారు, మీరు తనని ఇక పైన ఏమనద్దు అనేసి అంటే మిమ్మల్ని తను ఏం చేస్తారనంటే మీరు తనకి చాలా కమిట్మెంట్స్ ఇచ్చి తన లైఫ్లోకి మీరు ఇన్వైట్ చే అంటే మిమ్మల్ని ఇన్వైట్ చేస్తారనమాట. అంటే మీరు తనని ఫ్లట్టి మాటలు అంటున్నారని, తను చాలా మంచి వ్యక్తి అని, తను ఎవరికి ద్రోహం అన్యాయం చేయలేదు అని మిమ్మల్ని అలా మిమ్మల్ని ఒక స్ట్రక్డ్ పొజిషన్లో హోల్డ్ సిచ్యువేషన్లో పెట్టి మళ్ళీ ఇబ్బందులకు గురి చేయడానికే మిమ్మల్ని అయితే తన లైఫ్లోకి అయితే ఇన్వైట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే మీరు ఇంత స్పేస్ వచ్చింది కదా, పిల్లల కోసమైనా అడ్జస్ట్మెంట్ అయ్యి అయితే ఉండాలి కదా, తప్పదు కదా అని అనుకుంటారు కదా అలాగా. కానీ మీ కనెక్షన్ అయితే ముందుకైతే వెళ్తుంది. బ్యాక్ అయితే మళ్ళీ తిరిగి అయితే చూసుకోరు. మీ పర్సన్ది మీరు ఇద్దరైతే సోల్మేట్స్ అండి. మీరు అయితే విడిపోరు. మీ మధ్యలో వచ్చిన కార్మిక్సే ఎలా వస్తారో అలాగైతే మూవ్ ఆన్ అయ్యి అయితే వెళ్ళిపోతారు. మీకు ఇలాగ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఎన్ని జరిగినా మీ పర్సన్కి లైఫ్ ఎండింగ్లో ఎండింగ్ వరకు మీరు ఉండడం అయితే జరుగుతుందండి.
ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాం. Five, twenty two, twenty nine, thirty, eight, nine, fourteen, twenty one, twenty, twenty seven, nineteen, twenty three, two, seven, eighteen, thirty one, twelve, twenty five. ఇది ఎక్కువగా ఏ లెటర్స్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో కూడా చూద్దామండి. Why letter అండి, Y letter, C letter, R letter, V letter, T letter, W letter, F letter, D letter, Q letter, U letter, H letter, G letter, S letter, B letter, K letter. ఇంకా రాశుల పరంగా చూద్దామండి. మీకు ఏ మీకైతే ఆగస్టు మంత్లో కొందరికి తన నుంచి ప్రపోజల్స్ వస్తాయండి. నవంబర్ మంత్లో వస్తాయి. కొందరికేమో వన్ వీక్లో, కొందరికేమో జూన్, కొందరికేమో డిసెంబర్, కొందరికేమో ఏప్రిల్, కొందరికేమో త్రీ వీక్స్, కొందరికేమో జనవరి నెక్స్ట్ ఇయర్, కొందరికేమో మార్చ్. రాశుల పరంగా ధనస్సు రాశి, మేషరాశి, వృషభ రాశి, తులారాశి, వృశ్చిక రాశి, మకర రాశి, మిథున రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజల్స్ ఇచ్చే సమాధానాలు ఏమిటో కూడా చూద్దామండి. మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్ అంటే మేము వ్యక్తి విషయంలో మీరు ఎలా ముందుకెళ్ళాలి ఏంటనేది తనని పూర్తిగా స్టడీ చేసింది మీరే కాబట్టి మీరు సైలెన్స్గా ఉండి థింకింగ్ అనేది చేయండి, మీకు సమాధానాలు అనేటివి దొరుకుతాయని మీకు ఏంజల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారండి. లిజన్ టు your intuition అంటే వేరే వాళ్ళు చెప్పింది నమ్మకండి, మీ ఇంట్యూషన్ చెప్పింది మీరు నమ్మండి అని సమాధానాలు అయితే చెప్తూ ఉన్నాయి. రీకన్సిడర్, మీరు మళ్ళీ ఎవరిని వెళ్ళి కలవాలనుకుంటున్నారో వాళ్ళని వెళ్ళి కలవండి. అంటే కలవడం ద్వారా మళ్ళీ మీకు ప్రాబ్లం అయితే ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుందండి. You are ready అంటే మీకు ఏది జరిగినా మీరు రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి అని ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళు అయితే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.